Hi friends, welcome to Bharathi Wonders. ఈరోజు అనుకోకుండా పూర్ణపు బూరెలు తినాలనిపించిందండి. దానికి కూడా ఒక కారణం ఉంది. ఏంటి అంటే, అమ్మ ఇడ్లీలు చేసిందండి ఈరోజు. ఇంకొంచెం పిండి మిగిలింది. అయితే రేపు ఇడ్లీ చేస్తానంది. అమ్మో అమ్మా, ఒక్కరోజు ఇడ్లీ తినటమే కష్టం, మళ్ళీ రేపు కూడా ఇడ్లీనా అనేటప్పటికీ ఇంకా నా బాధ భరించలేక సరే అయితే పచ్చెనగపప్పు ఉడకబెట్టు, పూర్ణపు బూరెలు చేద్దాం అని చెప్పిందండి. ఉన్న పలానా పచ్చెనగపప్పు ఉడకపెట్టేసి పూర్ణపు బూరెలు రెడీ చేయడానికి సిద్ధమైపోయాను. ఇప్పుడు పూర్ణపు బూరెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. నేనైతే పావు కేజీ పచ్చెనగపప్పు తీసుకున్నానండి. పావు కేజీ పచ్చెనగపప్పుకి పావు కిలో బెల్లం, ఒక నాలుగు యాలకులు, పచ్చి కొబ్బరి ఉంటే కొంచెం దాన్ని మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అసలైంది మర్చిపోయాను, మిగిలిన ఇడ్లీ పిండి ఉంది కదండి, అది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. పచ్చెనగపప్పుని నీట్గా కడిగేసుకొని గ్యాస్ మీద ఉడకబెట్టుకోవాలండి. అది ఉడికిన తరువాత
పచ్చెనగపప్పు ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం తురుముకుని దాన్ని ఈ పచ్చెనగపప్పు ఉడికిన పచ్చెనగపప్పులో వేసేయాలండి. దాంతోపాటు నేను యాలకులు కూడా వేసేసాను. మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగంటిపోతుంది. బెల్లం వేసిన తర్వాత కంప్లీట్గా మనం కలుపుతూనే ఉండాలండి, అప్పుడు అడుగంటకుండా ఉంటుంది. మంచిగా అది పాకంతో దగ్గరికి వచ్చే వరకు అది కలుపుతూనే ఉండాలండి మనం. చూడండి, చూడటానికి ఎంత చక్కగా కనబడుతుందో. గట్టితో ఇలా అనాలండి. ఇలా అన్నప్పుడు పొడి పొడిగా ఏమన్నా ఉంటే అవి మెత్తగా అయిపోతాయండి. పచ్చెనగపప్పు మెత్తగా అవుతుంది, పలుకులు పలుకులు లేకుండా ఉంటుందండి. అందుకని కొంచెం కొంచెం నేను మెత్తగా అవ్వడం కోసం అలా అంటున్నానండి. అలా అంటే బాగుంటుంది.
చూడండి, చూడటానికి ఎంత బాగుందో, చాలా అమ్మి అమ్మీగా ఉంది కదండి. ఇప్పుడు ఇడ్లీ పిండిలో ఇప్పటితో రెండు గుప్పెళ్ళు బియ్యం పిండి వేసాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. పిండిని మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం పాకం పట్టుకుని ఉంచుకున్న పచ్చెనగపప్పు తోపుని ఇలా ఉండలు చేసుకోవాలండి. రౌండ్గా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు చేసుకోవాలి. చక్కగా ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇలా ఉండలు చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ఉండని ఇడ్లీ పిండి, బియ్యం పిండి కలిపిన మనం రెడీ చేసుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలో ఇలా ముంచి ఆయిల్లో వేసుకోవడమేనండి. అవి వేసేటప్పుడు మంచిగా వేయాలండి, లేదు అంటే అవి చీదేస్తాయి, ఆయిల్ మొత్తం పాడైపోతుంది. కాబట్టి జాగ్రత్తగా వేయాలండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుందండి, ఇలా ఏగితే సరిపోతుంది. ఈ మాత్రం చాలు. ఇంకా వేడి వేడి పూర్ణపు బూరెలు రెడీ అండి. చాలా మెత్తగా ఉన్నాయండి, చూస్తుంటే నోరూరిపోతుంది.